Hello everyone, welcome back to our channel Anu Telugu diaries. So అందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యాక్చువల్లీ ఏంటంటే ఎప్పుడు మార్నింగ్ డోర్ తీసేయడము, డోర్ తీస్తూ చూపించేదాన్ని, లేకపోతే ఇంకొకటో లేచిన వెంటనే స్టార్ట్ చేసేదాన్ని. కానీ ఏంటంటే నిన్న వెన్స్డే తీసిన వ్లాగ్ ఇది. సో ఆ రోజు కొంచెం లేట్ అయిందనమాట, ఒక 15 మినిట్స్ లేట్గా లేచాను. సో ఆ 15 మినిట్స్ లేట్ లేవడమే చాలా పెద్ద మిస్టేక్ అయిపోయిందనమాట నాకు. సో వర్క్స్ అన్నీ కూడా లేట్ లేట్ లేట్గానే కంప్లీట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకని డైరెక్ట్గా ఇంకా వంట చేస్తున్నప్పుడు వ్లాగ్ తీసాను అనమాట. వంట కూడా ఏంటంటే చెర్రీ పన్నీర్ దమ్ బిర్యానీ చేయమని అడిగాడు అనమాట. టైం చూస్తే చాలా తక్కువ ఉంది, నాకు ఒక హాఫ్ అన్ అవరే టైం ఉంది. సో ఈ హాఫ్ అన్ అవర్లో నేను దమ్ బిర్యానీ చేయాలంటే చాలా కుస్తీయే పట్టాల్సి వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే క్విక్ క్విక్గా చేసేసుకున్నాను అనమాట. కొంచెం గ్యాప్ తీసుకోకుండా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ పెట్టేశాను, ఎందుకంటే మనకి బిర్యానీ దమ్ బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ చాలా మెయిన్, టేస్ట్ అదే, కానీ టైం కూడా చాలా పడుతుందన్నమాట అవి ఫ్రై అవ్వడానికే. అవి ఒక్కటి ప్రిపేర్డ్గా ఉంటే మిగిలినవి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతాయి. కాకపోతే ఏంటంటే చెర్రీ కొంచెము చిక్కుడుకాయ గింజలు ఇలాంటివి తినట్లేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఏం చేశానంటే చిక్కుడుకాయ గింజలు వేసాను దమ్ బిర్యానీలోనే, బఠానీలు వేసాను, carrot, potato and paneer. Paneer is the main ingredient వాడు అడిగింది కాబట్టి ఇవన్నీ వేసేసి బ్రౌన్ ఆనియన్స్లోనే వేసి ఫ్రై చేసేసాను. అంటే ఆనియన్స్ బ్రౌన్ అయిపోయిన తర్వాత అందులోని వెజ్జెస్ కూడా వేసి ఫ్రై చేసేసాను. Because నార్మల్గా ఏంటంటే మనము మ్యారినేట్ మసాలాస్ అన్నీ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టి దమ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ నాకు ఇప్పుడు అంత టైం లేదు, క్విక్గా అయిపోవాలి కాబట్టి ఒక పక్క రైస్ బాయిలింగ్కి పెట్టేశాను, ఇంకో పక్క ఏంటంటే కర్రీ లాగా చేస్తున్నాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ అయిన తర్వాత అందులోకి వెజ్జెస్ అన్ని వేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్, మసాలా, కారము, ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసి పెరుగు కూడా యాడ్ చేశాను అనమాట. సో పెరుగు కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి మగ్గిచ్చేసాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ మాత్రం యాడ్ చేయలేదు. సో పెరుగు లిక్విడ్గానే ఉంటుంది కాబట్టి దాంట్లోనే కుక్ అయిపోయినాయి అనమాట వెజ్జెస్ అన్నీ. సో అంతేనండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే. పుదీనా కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇంకా వెజ్జెస్ అన్నీ పెరుగులో బాగా మగ్గిపోయిన తర్వాత జస్ట్ నార్మల్ ఇంకా రైస్ కూడా ఒక 70 to 80% cook అయిన తర్వాత ఆ రైస్ని కూడా వార్ చేసుకుని బిర్యానీ దాంట్లో వెజ్జెస్లో కలిపేసి పెట్టేశాను అనమాట. సో అంతే, వెజిటబుల్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అసలు ప్రాసెస్ అయితే ఇది కాదు, మళ్ళీ ఇది ఒక బిర్యానీయా అని మాత్రం అనకండి. క్విక్ క్విక్గా చేయాలి ఫాస్ట్గా అనుకుని చేశాను అనమాట. చెప్పాను కదా లేట్గా లేచాను 15 మినిట్స్, దాని నుంచి అన్నీ లేట్ అయినాయి అని. ప్రశాంతంగా కూర్చుని డిటాక్స్ వాటర్ తాగే అంత టైం కూడా లేదనమాట. యాక్చువల్లీ ఆ రోజు ఇంకా డిటాక్స్ వాటర్ స్కిప్ చేశాను. డిటాక్స్ వాటర్ స్కిప్ చేసి రాగి జావ చేసుకున్నాను అనమాట. ఆ రాగి జావే ఇంకా ఓ పక్క వంట చేసుకుంటూ ఇంకో పక్క తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడే కిచెన్లోనే తాగేసాను, ప్రశాంతంగా కూర్చున్నంత టైం కూడా లేదు ఆ రోజు. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకొక విషయం ఏం చెప్పాలి అనుకున్నానంటే, చాలా మంది సొసైటీలో ఎలా ఉంటుందంటేనండి, ఇప్పుడు నేనున్నాను, ఇంట్లోనే ఉంటాను, జాబ్ ఏం చేయట్లేదు, ఇంట్లోనే ఉండి ఫ్యామిలీకి సపోర్టింగ్గా అంటే పిల్లల్ని చూసుకోవడం, మా హస్బెండ్ని చూసుకోవడము, అత్తయ్య గారిని చూసుకోవడం, ఇట్లాంటివి. అత్తయ్య నా దగ్గరకు వచ్చినప్పుడు చూసుకోవడము, ప్రత్యేకించి చూసుకోవడం ఏం లేదనుకోండి, ఆమె పని వరకు ఆమె చేసుకోగలుగుతారు. Thanks to God for that. So but నా దగ్గరకు వచ్చినప్పుడు చూసుకోవడము, ఇట్లాంటి రెస్పాన్సిబిలిటీస్ అయితే తీసుకున్నాము. ఇవేమి చిన్న రెస్పాన్సిబిలిటీస్ అయితే కాదు, ఇది చాలా టఫెస్ట్ వర్క్ నన్ను అడిగితే. ఎందుకంటే పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ, హస్బెండ్ తెచ్చిన శాలరీని ఫినాన్షియల్గా కూడా మేనేజ్ చేసుకుంటూ, వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇస్తూ, వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ, మనల్ని మనం రోజు మోటివేట్ చేసుకుని, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ చేసుకోవడం అనేది that is the toughest job. So ఇంత టఫెస్ట్ వర్క్ చేస్తున్నప్పుడు బయట వాళ్ళకి ఎలా ఉంటుందంటే, వీళ్ళ హస్బెండ్ తెచ్చి పెడుతుంటే ఈమె తినేసి కూర్చుంటుంది, ఈమెకేంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు అనుకుంటారు. అలాగని వర్కింగ్ చేసే ఉమెన్కి కష్టం, వాళ్ళని ఏమి అనరా అంటే వాళ్ళని కూడా అంటారు. వాళ్ళకి వర్కింగ్ చేసే ఉమెన్ take for granted అనమాట వీళ్ళని. ఎలాగంటే ఆమెకేంటి, ఆమెది సంపాదించుకుంటుంది, ఎంతైనా ఖర్చు పెట్టుకుంటుంది, ఆమెకి నచ్చినట్టు ఉంటుంది, అలా ఇలాగని ఆమెనే అంటారు. బట్ ఎవరి కష్టం వాళ్ళకే ఉంటుంది. అంత కష్టపడుతూ ఆమె ఇంట్లో మేనేజ్ చేసుకుని బయట ఆఫీస్కి వెళ్ళి మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఎవరికైనా ఏముంటుంది చెప్పండి? ప్రాబ్లం లేకపోతే ఇంట్లోనే కూర్చుని ఉండొచ్చు కదా. అలాగని ఇంట్లో కూర్చున్న ఉమెన్కి ప్రాబ్లం లేదు అని కాదు, వాళ్ళకి వర్క్ చేయాలి అని ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి చేసుకోవాలి, హస్బెండ్కి సపోర్టింగ్గా ఉండాలి, మనం కూడా ఫ్యామిలీని మనం కూడా చూసుకోవాలి అన్న ఆలోచన వాళ్ళకి ఉంటుంది. బట్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ వేరు, వీళ్ళున్న సిచ్యువేషన్స్ వేరు. వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టు వాళ్ళకి జాబ్ చేసుకునే ఫెసిలిటీ వెసులుబాటు ఉంది కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. నాకు లేదు, నాకు పిల్లల్ని చూసుకోవాలి, నాకు ఇదంతా ఉంది కాబట్టి నేను చెయ్యట్లేదు అంతే. కాకపోతే నాకుండే ప్రాబ్లమ్స్ నాకుంటాయి, వర్కింగ్ ఉమెన్కి ఉండే ప్రాబ్లమ్స్ వర్కింగ్ ఉమెన్కి ఉంటాయి. కాబట్టి చాలా ఈజీగా వీళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేవు అని మాత్రం అనుకోకండి. పైకి ఎంత నవ్వుతూ కనిపించినా కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న ఉమెన్ మాత్రము ఆ బాధని అవన్నీ కూడా ఫేస్లో పైకి కనిపించేలాగా చూస్తే హస్బెండ్కి అంత ఎంకరేజింగ్గా అనిపించదు. They feel discouraged అనమాట. వాళ్ళు కూడా చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతూ ఉంటారు. అందుకోసం అనేసి స్మైల్, ఓకే ఇది వచ్చిందా అని చెప్పి వాళ్ళకి సపోర్టింగ్ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడానికైనా సరే ఎవ్రీ ఉమెన్ ఆ ఫేస్లో ఆ ఎమోషన్స్ అన్నిటిని కవరప్ చేసుకుని ఉంటారు. సో కాబట్టి చూసే వాళ్ళకి, బయట వాళ్ళకి ఈమెకి ఏంటి ప్రాబ్లమ్స్ లేవు అన్నట్టే అనుకుంటారు. కానీ ఎవరికి ఉండే లైఫ్లో ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి. రూపాయి సంపాదించేవాడికి 10 రూపాయలకి ఉండే కష్టము ఉంటుంది. కోటి రూపాయలు సంపాదించే వాడికి కూడా 10 కోట్లు అనేసరికి కష్టంగానే ఉంటుంది అనమాట. సో రూపాయి కష్టం రూపాయిదే, కోట్ల కష్టం కోట్లదే. ఎవరికి ఉండే కష్టాలు, ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళవే. కాబట్టి ఈజీగా జడ్జ్ చేయొద్దు ఎవరిని కూడాను. నో వన్ నోస్, ఎవరికి తెలీదు లోపల ఏంటి వాళ్ళ పరిస్థితి అనేది. అయినా ఇవాళ రేపు సొసైటీలో మనం నవ్వినా తప్పే, ఏడ్చినా తప్పే, మనం ఏం చేసినా, ఎలా ఉన్నా, ఎలా చేసుకున్నా కూడా మనది మనము అనుకుని మన ఇంట్లో మనం చేసుకున్నా కూడా అవతల వాళ్ళకి, చూసే వాళ్ళకి తప్పుగానే ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళు వాళ్ళకి అసలు మనం ఆన్సరబులే కాదు, ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. మన వరకు మనం చేసుకుంటున్నామా ఉంటున్నామా అంతవరకే సరిపోతుంది. ఇలాంటి వాళ్ళని మాత్రం దయచేసి మీరు ఎంకరేజ్ చేయకండి అండ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ కూడా అవసరం లేదనమాట. ఇంకా చెర్రీ స్కూల్కి వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఈవినింగ్ చెర్రీని పిక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అనమాట నేను నా ఫ్రెండ్ కలిసి వెళ్ళాము. అఫ్ కోర్స్ ఇంకా వేరే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు రాలేదు నిన్న. బట్ నేను ఇంకొక ఫ్రెండ్ కలిసి వెళ్ళామన్నమాట. వాళ్ళ బాబు ఆడుకుంటున్నప్పుడు వీడియో తీసాను అనమాట. Cherry and Cherry, sorry not Cherry, Kittu ఆ బాబాయ్ ఉన్నారనమాట గ్రౌండ్లో, అందుకని వీడియో తీసుకున్నాను. ఎర్లీగా వెళ్ళామన్నమాట. పిల్లలు ఆడుకుంటామని అడుగుతున్నారు, సరే కొంతసేపు ఆడిపిద్దాం కదా అనేసి ఎర్లీగా వెళ్ళి వీడియోస్ అవి వీడియోస్ తీసుకోలేదులేండి, పిల్లల్ని ఆడిపించడానికని వెళ్ళి ఇంకా వాళ్ళు ఆడుతున్నప్పుడు వీడియో అయితే తీసుకున్నాం అనమాట. ఆ బాబు పేరు ఇవాన్స్, Maybe 1.5 year, 1.5 year old అనుకుంటా, అంతే చిన్న బాబే. కిట్టు కూడా బాగా ఆడుకున్నాడు అనమాట. రోజు ఎర్లీగా వెళ్ళట్లేదు, అందుకని వాళ్ళకి ఆడుకునే టైం తక్కువ ఉంటుంది. బట్ నిన్న వేరే వాళ్ళు ఎవరు రాలేదు కదా అనేసి ఇంకా మేమిద్దరమే అప్పటికప్పుడు అనుకుని ఎర్లీగా వెళ్ళాము. హాఫ్ అన్ అవర్ బిఫోరే వెళ్ళి బాగా ఆడుకున్నారనమాట పిల్లలైతే. అఫ్ కోర్స్ ఇంట్లో ఉంటే ఎప్పుడు రోడ్ల మీద పరిగెట్టడము, ఆ క్రికెట్ ఇవే కదా. సో అక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. అప్పటికి స్కూల్ ఇంకా వదలలేదు కాబట్టి పిల్లలు కూడా ఎక్కువ మంది లేరనమాట. ఇంక ప్రశాంతంగా వాళ్ళిద్దరూ ఆడుకున్నారు, చాలాసేపు ఆడుకున్నారండి. ఇంకా చెర్రీ వాళ్ళని వదిలేసిన తర్వాత వాళ్ళ పిల్లల్ని కూడా పిక్ చేసుకున్నాము. అది స్కూల్కి పంపించడానికి మార్నింగ్ ఎంత హడావిడిగా కష్టపడి పంపిస్తామో, ఈవినింగ్ పిక్ చేసుకునేటప్పుడు కూడా అంతే హడావిడి. రోడ్డు మీద ఒకళ్ళతో ఒకళ్ళు సంబంధం లేకుండా వాళ్ళంతట వాళ్ళే నడవాలనుకుంటూ ఉంటారు. ఇంకొక పక్క వాళ్ళని చూసుకోవాలి, ఈ పక్కనేమో ఈ చిన్న పిల్లలు, వీళ్ళని కూడా మేము మేనేజ్ చేసుకుంటూ నడుచుకుంటూ రావాలన్నమాట. ఇంకా మాకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మేము అన్ని స్ట్రీట్స్ లోపల గల్లీలు గల్లీలు తిరిగి వస్తాం కాబట్టి సరిపోతుంది. పెద్దగా వెహికల్స్ అయితే ఏం రావు, ట్రాఫిక్ ఏం ఉండదు. అదే ఒకవేళ మెయిన్ రోడ్ అయితే కనుక అమ్మో అస్సలు మేనేజ్ చేయలేకపోయే వాళ్ళమేమో. ఆమెను చూసారు కదా, ఒక చేతిలో బ్యాగు, ఒక చేతిలో పిల్లోడు, చాలా కష్టం అండి. ఏదో చాలా ఈజీ అనుకుంటారు. ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే, ఏ దగ్గరే కదమ్మా, కొంచెం నడుచుకుంటూ వెళ్ళి రావచ్చు కదా, వాకింగ్ చేసినట్టుంటది, అది ఇది అంటారు. కానీ ఈ చిన్న పిల్లల్ని మేనేజ్ చేస్తూ అటు ఆ పిల్లల్ని కూడా వాళ్ళ బుక్స్, బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ ఇవన్నీ మోసుకుంటూ రావాలన్నమాట. అందుకోసం అయితే కనుక చాలా ఓపికగా రావాలి. పాపం ఆమె ఓపిక అయితే మెచ్చుకోవాలన్నమాట. ఆ బాబుని ఎత్తుకుంటుంది, బ్యాగ్ మోస్తుంది, వాడి చెప్పులు, వాడి లంచ్ బ్యాగ్ అన్నీ మోసుకుంటూ ఆ చిన్న పిల్లోడిని ఎత్తుకుని అంత దూరం నడుచుకుంటూ వస్తుందంటే చాలా గ్రేట్ అన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి ఏంటంటే స్వీట్ కార్న్ బాయిల్ చేశాను అనమాట. స్వీట్ కార్న్ అండ్ పల్లీలు కూడా కొంచెం నానబెట్టి బాయిల్ చేశాను. సో అవి ఇంకా చాట్ లాగా చేస్తున్నాను. చెర్రీ వాళ్ళు చాట్ లాగా తినను, వట్టిదే తింటా అన్నారని ఇంకా వాళ్ళకి నార్మల్గా స్వీట్ కార్న్ ఇచ్చేసాను స్నాక్స్కి. నా కోసం అయితే మాత్రం నేను చాట్ ప్రిపేర్ చేసుకున్నాను. నాకు ఇష్టం అనమాట, అట్లా కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటుంది కదా అందుకని. And you know the best therapy ఏంటంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు వెజిటబుల్ కటింగ్ అనమాట. ఈ వెజిటబుల్ కటింగ్ కూడా ఒక ఆర్టే అని నేను అనుకుంటాను. ఎందుకంటే because you know ఇట్లాంటి చాట్ రెసిపీస్ లేదా పెసరట్టు, రవ్వ దోశ ఇట్లాంటివి ఉన్నప్పుడు కొన్ని కొన్ని పర్టికులర్ డిషెస్కి మాత్రము ఆనియన్స్ కానీ వెజ్జీస్ కానీ ఏవైనా సరే ఎంత చిన్నగా సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. అఫ్ కోర్స్ చాపర్స్ అవన్నీ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అందులో వేసుకుని ఇట్లా థ్రెడింగ్ చేసుకుంటే అయిపోతుంది అనుకోవచ్చు. బట్ you know ఇట్లా వెజ్జెస్ కట్ చేసుకోవడం కూడా ఒక థెరపీ లాగే ఫీల్ అవుతాను అనమాట నేనైతే. నాకు ఇష్టము పర్సనల్లీ, నాకు అది ఇష్టం అనమాట. ఇట్లా వెజ్జీస్ అవి కట్ చేసుకోవడము ఇవన్నీ ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా సన్నగా కట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో అట్లా స్వీట్ కార్న్ చాట్ రెసిపీ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను షార్ట్ వీడియోలో. ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయితే కనుక జస్ట్ బాయిల్ చేసిన స్వీట్ కార్న్ అందులోకి బాయిల్ చేసిన పీనట్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, టమాటోస్, కీరా, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర మాత్రం నేను కొంచెము ఎక్కువగానే వేసుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు ఇష్టం ఆ ఫ్లేవరు. కొంచెం పుదీనా అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి సాల్ట్, బ్లాక్ పెప్పర్ పౌడరు, కొద్దిగా చాట్ మసాలా ఇవి వేసి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. సో సూపర్ టేస్టీ అయిన స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇందులో ఎక్స్ట్రా క్రంచీనెస్ కోసం అని చెప్పేసి మమ్మీ ఇంట్లో కారం బూందీ చేశారనమాట మొన్న సంక్రాంతి ఫెస్టివల్కి. మిక్చర్ అంటారు లేదా కారం బూందీ అంటాం మా సైడ్ అయితే. సో అది చేశారనమాట, అది కూడా యాడ్ చేసుకున్నాను నేను అందులో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, ఎమ్మి, స్టమక్ ఫిల్లింగ్గా కూడా ఉందన్నమాట. నైట్ డిన్నర్ తినకపోయినా ఏం పర్వాలేదు, ఇట్లా చేసుకుని తిన్నప్పుడు హెల్త్కి హెల్తీగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు ఇది.
బట్ అందులో మనము పల్లీలు వేసాం కాబట్టి నైట్ టైం తీసుకోవడం అంత సేఫ్ కాదేమో. ఒకసారి ఇన్ కేస్ మీకు డైజెషన్ ఇష్యూస్ లాంటివి ఏమీ లేకపోతే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈవినింగ్ కర్రీస్ కోసం అయితే పల్లీలు పచ్చిపులుసు చేశాను అనమాట. ఆ రెసిపీ కూడా ఆల్రెడీ షార్ట్స్లో నేను ఎప్పుడో పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఇన్ కేస్ ఎవరికన్నా తెలీదు అనుకుంటే కనుక పల్లీలు పచ్చిపులుసు అని టైప్ చేయండి, ఛానల్లో ఉంది ఆల్రెడీ. అండ్ ఆ తర్వాత టమాటా కొత్తిమీర పచ్చడి చేశాను అనమాట. మొన్న చెప్పాను కదా ట్యూస్డే మార్కెట్లో తక్కువకే వచ్చింది కొత్తిమీర అని, అందుకని దాన్ని పికిల్ కింద చేసేసా. అంతే ఈ video. Thank you so much for watching this video and please subscribe to my channel Anutelugudiaries. Don't forget to hit the bell icon. Thank you.